ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా జట్టు కట్టిన టీడీపీ, బీజేపీ, జనసేనతో కూడిన ఎన్డీఏ కూటమి జనంలోకి వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే చిలకలూరుపేట సమీపంలోని బొప్పిడిలో ఉమ్మడిగా తొలి సభ నిర్వహించిన కూటమి త్వరలో మరిన్ని సభలకు ప్లాన్ చేస్తుంది. అంతకుముందే కూటమిలోని అభ్యర్థులందరినీ పిలిపించి ఇవాళ విజయవాడలో వర్క్షాప్ నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో గెలుపు కోసం వారికి చంద్రబాబుతో పాటు జనసేన, బీజేపీ నేతలు దిశానిర్దేశం చేశారు. ఈ వర్క్షాప్లో పాల్గొన్న చంద్రబాబు వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఎన్ని సీట్లు గెలుచుకోనుందో చెప్పేశారు. ఇప్పటి వరకు తాము చేయించిన సర్వేల్లో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పార్టీలు అసెంబ్లీని మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై సీట్లు కైవసం చేసుకోబోతున్నారని చంద్రబాబు వెల్లడించారు. అలాగే కేంద్రంలో ఎన్డీఏ కూటమి నాలుగు వందలకు పైగా సీట్లలో విజయం సాధిస్తుందని చంద్రబాబు జోస్యం చెప్పారు. రాష్ట్రంలోని కడప సీటుతో సహా అన్ని ఎంపీ సీట్లు గెలుస్తున్నామన్నారు. రాష్ట్రంలో అభ్యర్థుల ఎంపికలో అవకాశం దక్కని ముప్పై ఒకటి మంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వివిధ హోదాల్లో పదవులు వచ్చేలా చూస్తామని కూడా చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పటికే పదవులు త్యాగం చేసిన నేతలు త్యాగాలను మర్చిపోమన్నారు. మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్న తర్వాత అభ్యర్థుల్ని చాలా జాగ్రత్తగా ఎంపిక చేశామని, ముఖ్యంగా గెలుపు ఆధారంగానే ఈ ఎంపికలు చేసినట్లు చంద్రబాబు చెప్పుకొచ్చారు. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అభ్యర్థి అని చూడకుండా ఎన్డీఏ అభ్యర్థులందరి గెలుపు కోసం పనిచేయాలని నేతలకు పిలుపునిచ్చారు.